సారీ అండి, మధ్యలో కాల్ వచ్చినందువల్ల నేను 2 పార్ట్స్ చేయాల్సి వస్తుంది. రెండు వీడియోలు చూడండి. ఇలాగా మనం చెప్పుకున్న విధానం మంత్రం మళ్ళీ ఒకసారి చెప్తాను. ఓం హంగ్ హనుమతే నమః. ఈ మంత్రము మనసులో ఎప్పుడు కూడా చెప్పకూడదండి. నేను ఎలా చెప్తున్నానో మన కడుపులోంచి మాట రావాలి, మన కడుపులోంచి శబ్దాలు రావాలి, అప్పుడే ఈ మంత్రం ఫలిస్తుంది. మళ్ళీ మీరు ఏదో విధంగా చేసి మళ్ళీ ఈ వీడియో పనికి రాలేదు, అసలు ఇవేం ప్రయోజనం లేదని అనుకోకండి. ఓం హంగ్ హనుమతే నమః ఇలాగనాలి. ఓం హంగ్ హనుమతే నమః ఇలాగే చేయాలి. కూర్చొని మాత్రమే చేయాలి, అలా అలా తిరిగి చేయకండి. ఈ వీడియో ఇలాగనే ఈ మంత్రం ఇలాగనే చేయాలి. ఓం హంగ్ హనుమతే నమః. మన ప్రతి ఒక్క అక్షరము స్పష్టంగా వినబడాలి. లేదంటే ఎవరికైనా మీరు జపం చేసేటప్పుడు చెప్పండి, నన్ను డిస్టర్బ్ చేయగాకండి, చెప్పి కూర్చోండి మనశ్శాంతిగా ప్రశాంతంగా. కానీ ప్రతి ఒక్కటి అక్షరం శబ్దాలు మనకి స్పష్టంగా ఉండాలి. అప్పుడే మన ఏ మంత్రాలైనా పనిచేస్తాయి, లేదంటే మనకు మంత్రాలు పనిచేయవు. సరేనా? మనం మనసులో అనుకోవడం లేదంటే చిన్న చిన్నగా చెప్తే మనము అలాంటి మంత్రాలు పనికి రావండి, చేసినా కూడా ప్రయోజనం ఉండదు. ఇలాగే నేను చెప్పినట్లుగా బాగా స్పష్టంగా ఒక ధ్వనిలాగా రావాలి. ఈ మంత్రం మాత్రం ధ్వనిలాగానే రావాలి. మిగతా మంత్రాలతో కొంచెం పర్వాలేదు, ఈ మంత్రం మాత్రం స్పష్టంగా ధ్వనిలాగా మనకి వినిపించాలి. సరేనా? ఇలాగ చేయండి. ఇంకోటి, నేను మట్టివి ఈరోజు బర్తన్ ప్లేట్స్ అవి నేను తేలేదు, కానీ నేను చెప్తున్నాను. మట్టి ప్లేట్స్, మట్టి గ్లాస్ కానీ మట్టి బోతలు కానీ ఇవైతే అందరికీ తెలుసు కదండి. ఇంకొక విషయం, కుజదోషం ఉన్నవాళ్ళు, పెళ్ళి అయినాక కష్టాలు ఉన్నవాళ్ళు, బాధలు ఉన్నవాళ్ళు, సంపాదనలో కానీ పిల్లలు లేకుండా కానీ దేనికైనా కానీ మంగళవారం రోజు మట్టివి ప్లేట్స్ ఉంటాయి కదండి. ఈ మధ్య ప్లేట్స్ వస్తున్నాయి, చూసింటే మీకు తెలిసి ఉండాలి. మట్టి ప్లేట్స్ వస్తున్నాయి, మట్టి గ్లాస్ వస్తుంది, మట్టి బోటలు కూడా వస్తుంది. ఎవరైనా సరే కుజదోషం ఉండి పెళ్లి జరిగినాక ఇలాంటి బాధలుంటే ఈ మంత్రము ఒకటి ఉపాయం, నేను చెప్పిన రెమిడీ మంత్రం ఒకటి, రుద్రాక్షమాల. ఇంకోటి 3 చెప్తున్నాను, మూడిట్లో మీకు ఏది అనుకూలంగా ఉంటే అది చేయొచ్చు. కానీ బెస్ట్ ఈ మంత్రం రుద్రాక్షమాల బెస్ట్ మంత్రం.
ఒకవేళ చేయలేని వాళ్ళు మట్టి ప్లేట్స్ ఉంటాయి కదా, మంగళవారం రోజు మట్టి ప్లేట్లోనే మీరు అన్నం తినాలి. మంగళవారం రోజు నాన్ వెజ్ అస్సలు తినకూడదు. మంగళవారం రోజు అస్సలు నాన్ వెజ్ తినకూడదు. మంగళవారం రోజు మట్టి ప్లేట్స్ భోజనం చేయాలి. మట్టి గ్లాస్లోనే మీరు నీళ్ళు తాగాలి, సరేనా? ఏమి తిన్నా కూడా ఎప్పుడు మీరు భోజనం చేస్తారో ఇంట్లో మట్టి బర్తన్లోనే, మట్టి బోకుల్లోనే తినాలి, సరేనా? పొద్దునైనా సరే సాయంత్రం అయినా సరే మంగళవారం రోజు మాత్రం మట్టి బోకుల్లోనే తినండి. ఒకవేళ ఆఫీస్కు వెళ్తున్న వాళ్ళు, ఒకవేళ ఆఫీస్కి వెళ్తుంటారు కదండి, అక్కడ వాళ్ళు పాపం తినేదానికి కుదరవు, మట్టి బోకులు ఎలా తీసుకుంటారు? ఇంట్లో తినండి, ఓకేనా? ఇంట్లో తినండి. ఆఫీస్లో మీరు ఎలా తింటారో అలా తినండి, ఏం పర్వాలేదు. దేవుడికి అన్నీ తెలుసు కాబట్టి అన్నీ అర్థం చేసుకుంటాడు. ఇంట్లో మాత్రం మీరు మట్టి బోకుల్లో తినండి. ఆఫీస్లో మీరు లంచ్ ఏ విధంగా తింటారో ఆ విధంగా తినండి. మళ్ళీ సాయంత్రము ఇంటికి వచ్చినప్పుడు మట్టి గ్లాస్లోనే నీళ్ళు తాగండి. ఎంతసేపు మీరు ఇంట్లో ఉంటే అంతసేపు మీరు మట్టి గ్లాస్లోనే నీళ్ళు తాగండి మంగళవారం, లేదా మట్టి బోటలైనా సరే మంగళవారం మాత్రం ఆ నీళ్ళే తాగండి. బయట పోతే ఏమి ఇబ్బంది లేదు, ఇంట్లో ఉన్నంతసేపు తాగొచ్చు నీళ్ళు, ఓకేనా? ఇది ఒక ఉపాయం. ఇది చాలా కష్టం అండి. రెమెడీస్ అంటే ఏదో చిన్న చిన్నగా చేసి 2 రోజులు చేస్తే కొద్ది రోజులు చేస్తే పోతుందని కాదు. లైఫ్ టైం మీరు చేస్తే ఎంతో మంచిది. లైఫ్ టైం మీరు చేసినారంటే చాలా చాలా మంచిది. ఇది ఒక మీరు మన జీవితంలో ఇదొక మనకు ఏమంటారో నాకు అర్థం కావడం లేదు. మన పని ఇది. ఇది కంటిన్యూగా కంపల్సరిగా చేస్తే చాలా మంచిది. ఇంకొకటి, ఒకవేళ కుజదోషం ఉండి పెళ్ళి కాని వాళ్ళకి, లేదా కుజదోషం ఉంటే, కుజదోషాలు ఉన్న వాళ్ళు చాలామంది పెళ్ళిళ్ళు జరిగినాక విడిపోతుంటారు. చాలామందిని మనం చూస్తుంటాము, ఎన్నో సమస్యలు, లేదంటే విడిపోతారు, గొడవలు ఎక్కువ. అలాగే ఎవరికైనా పెళ్ళికి ముందే కుజదోషం అని తెలిస్తే ఏం చేయాలంటే, రావి చెట్టుకు కానీ, నేను నేర్చుకున్నదే నేను చెప్తానండి, ఇక్కడ ఢిల్లీలో చెప్పినవే. రావి చెట్టుతో పెళ్లి జరిపించండి. అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఫస్ట్ రావి చెట్టుతో పెళ్లి జరిపించండి. ఎవరైనా సరే, ఏ కులం వారైనా సరే రావి చెట్టుతో పెళ్లి జరిపించండి. లేదంటే కుంభ వివాహ అంటారు ఇక్కడ. కుంభ వివాహ అంటే కుండ పెళ్ళి నాకు తెలిసి. అది కొంచెం మీరు తెలుసుకోండి, మనకల్లా ఏమంటారో నాకు తెలియదు. ఇక్కడైతే కుంభ వివాహం అని అంటారు. ఆ కుంభ వివాహం అనేది కూడా చేపించవచ్చు. లేదంటే రావి చెట్టుకు కానీ పెళ్ళి జరిపించండి రావి చెట్టుతో, లేదంటే కుంభ వివాహమైనా చేపించండి. ఆ పెళ్లి తర్వాత మళ్ళీ నార్మల్గా ఎలా పెళ్లి చేయాలో అలా పెళ్లి చేస్తే వాళ్ళకి దోషం అనేది తగ్గుతుంది. కంపల్సరీగా 100% ఇది తగ్గుతుంది. కానీ కొంతమంది నవ్వుకుంటారు ఏందని, అవన్నీ మీరేం పట్టించుకోగాకండి. చేసి చూడండి. చేస్తేనే ఏదైనా మనకు తెలుస్తుంది హా అనేసి. ఓకేనా? ఇదొక్కటి. ఇంతేనండి. కుజదోషం ఉండి ఒకవేళ ఉంటే పెళ్ళికి ముందు కుంభ వివాహం కానీ రావి చెట్టుకు కానీ పెళ్ళి కంపల్సరీగా చేయండి. తర్వాత నార్మల్ పెళ్ళి చేయండి, ఎవరెక్కడ ఇష్టపడితే ఎక్కడ మీరు చెప్పింటే. ఇవన్నీ ఏది కూడా నేను ఇంత దూరం నుంచి నేను ఎందుకు మన ఆంధ్ర వాళ్ళకే స్పెషల్గా చెప్తున్నానంటే, మన ఆంధ్ర వాళ్ళ కోసం నేనేదో చెయ్యాలి నా ప్రయత్నం అనేసి అండి. కానీ ఇవి నమ్మండి, చేసి చూడండి ప్లీజ్, దయచేసి. ఇంకా ఎవరికైనా సరే ప్రేమలో మోసం జరుగుతుందా, పిల్లలు చాలా ఏళ్ళుగా పుట్టకుండా ఉన్నారా, బాధల్లో ఉండారా, లేదా కొడుకులు లేకుండా బాధల్లో ఉండారా, కొడుకులు కావాలనుకునే వాళ్ళకు కూడా కొడుకులు పుడతారా లేదా అని నేను చెప్పగలను 100%. కానీ నేను 215 ఫీజు తీసుకుంటాను. ఎవరికైనా నమ్మకం ఉంటే కాంటాక్ట్ చేయొచ్చు. నా యూట్యూబ్లో నా వాట్సాప్ నెంబర్ ఉంది. పెళ్ళి ఎప్పుడు జరుగుతుంది, పెళ్ళి కాకుండా చాలా బాధలుగా ఉంటే పెళ్ళి ఎప్పుడు జరుగుతుంది, ఏ వయసులో అవుతుంది అనేది నేను 100% చెప్పగలను. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. ఓకేనా? సరే అండి. ఒకవేళ వీడియో అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి రిపీట్ చేయండి. ఇది 2 వీడియోలు అయిపోయిండాయి మధ్యలో, అవి కొంచెం చూడండి, మళ్ళీ రిపీట్ చేసి చూసుకోండి. నేను కూడా ఇంకా చెక్ చేయాలి. ఇంకేమన్నా సమస్య ఉంటే కదా కామెంట్ చేయొచ్చు, సరేనా? కానీ ఇవి ఎవరు కేర్లెస్గా తీసుకోకండి. నేను నా ఫేస్ చూపించను, ఎందుకంటే నాకు ఇష్టం లేదు. కానీ నేను చెప్పే ప్రతి ఒక్కటి నిజం, 100% నమ్మండి, చేసి చూడండి. ఓకేనా?